పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. 2024-2025 విద్యా సంవత్సరానికి సంబంధించి మొత్తం ప్రైవేటు విద్యార్థులు మనం తీసుకున్నప్పుడు ప్రైవేటు విద్యార్థులు 3,33,808 మంది, అంటే ఇది 100కి 69.8, 68.08% పాస్ అయ్యారు. ఇక ప్రభుత్వ కాలేజీలో చదువుకున్నటువంటి ఇంటర్ విద్యార్థులు మొత్తం అందులో 68,100 మంది పాస్ అయ్యారు. ఇది 100కి 42.49%గా రిజల్ట్స్ ఉంది. ఇక మోడల్ స్కూల్స్ని మనం తీసుకున్నప్పుడు చాలా లీస్ట్గా కనిపిస్తూ ఉంది. 17,000 బాగానే ఉన్నారులేండి. 17,749 మంది పాస్ అయ్యారు. ఇది 100కి 51.91%గా కనపడతా ఉంది. ఇక సాంఘిక సంక్షేమ దీనికి సంబంధించి మనం తీసుకున్నప్పుడు సాంఘిక సంక్షేమ జూనియర్ కాలేజీకి సంబంధించి వచ్చినప్పుడు మొత్తం హాజరైన అటు నుంచి హాజరైన విద్యార్థుల్లో పాస్ అయిన విద్యార్థులు 15,664గా కనపడతా ఉంది. ఈ 15,664లో ఇది 100కి 77.66%గా కనపడతా ఉంది. ఈ కేజీబీవి కస్తూర్బా గురుకుల విద్యాలయాలకు సంబంధించి మొత్తం 14,271 మంది పాస్ అయ్యారు. ఇది 100కి 73%గా ఉంది. ఇక బీసీ వెల్ఫేర్కి సంబంధించి వచ్చినప్పుడు బీసీ వెల్ఫేర్ కాలేజీలో జూనియర్ కాలేజీలలో 13,105 మంది పాస్ అయ్యారు. ఇది 100కి 78.4%గా ఉంది. ఇక టీఎంఆర్జేసీకి సంబంధించి సో మొత్తం హాజరైన విద్యార్థులలో టీఎంఆర్జేసీ నుంచి 9,370 మంది పాస్ అయ్యారు. ఇది 100కి 77.79%గా ఉన్నది. మంచి రిజల్ట్స్గా కనబడుతుంది. ఇక ట్రైబల్ వెల్ఫేర్కి సంబంధించి తీసుకున్నప్పుడు 77,882 మంది. ఇది 100కి పాస్ అయిన శాతం, అంటే వాళ్ళు పాస్ అయిన విద్యార్థులు దీని పర్సంటేజ్ లెక్క కట్టినప్పుడు 69.97% మంది పాస్ అయ్యారు. ఇక ప్రైవేట్ ఎయిడెడ్ కాలేజీలకు సంబంధించి వచ్చినప్పుడు 5,670 మంది పాస్ అయ్యారు. ఇది 100కి 49.68%గా కనపడతా ఉంది. టీఎస్ఆర్జేసీకి సంబంధించి వచ్చినప్పుడు తెలంగాణ రెసిడెన్షియల్ జూనియర్ కాలేజీకి సంబంధించి వచ్చినప్పుడు మొత్తం 2,560 మంది పాస్ అయ్యారు. ఇది 100కి 92.73%గా ఉంది. ఇది మంచి రిజల్ట్స్ మనకి కనపడతా ఉన్నాయి. ఇక్కడ అత్యధిక రిజల్ట్స్ ఇదే అనుకోవచ్చు కూడా. సో టీఎస్ఆర్జేసీలో మంచి రిజల్ట్స్ 92% పైగా, అంటే మామూలుగా తెలంగాణ అన్ని విభాగాల్లో ఇది టాప్ మోస్ట్గా మనకి కనపడుతుంది. ఇంక కేంద్ర ప్రభుత్వ కాలేజీలకు సంబంధించి 158 మంది విద్యార్థులు పాస్ అయ్యారు. 100కి ఇది 72.78%గా ఉంది. ఇక టీజీఎస్ఆర్టీసీకి సంబంధించి వచ్చినప్పుడు 68 మంది పాస్ అయ్యారు. ఇది 82.35%గా ఉంది. ప్రభుత్వ స్పోర్ట్స్ కాలేజీకి సంబంధించి 25 మంది హాజరయ్యారు. ఇది 100కి 80%గా పాస్ అయినట్టుగా కనపడతా ఉంది. ఇది ఇంటర్మీడియట్ యాజమాన్యాల వారీగా ఉన్నటువంటి పాస్ అయినటువంటి లిస్టుగా మనం చెప్పొచ్చు. ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ది మళ్ళీ చెప్తాం.